Multi stones combination with pearl hanging లో వస్తాయి. బ్యూటిఫుల్ బుట్టలు. ఇది వచ్చి మనకి రామ్ పరివార్ పెండెంట్ వస్తుందండి. మిడిల్ పార్ట్ లో రామ్ పరివార్ కాంబినేషన్ నక్షి పార్ట్ ఇస్తారు. సైడ్ కి మొత్తం కూడా సీజెడ్ స్టోన్స్. చూసారు కదా, సింపుల్ చోకర్ అండి. బ్యూటిఫుల్ చోకర్ వచ్చేస్తుంది. చోకర్సే కాదు, మీకు సింపుల్ గా ఇలా పర్ల్ మాల కూడా చాలా మంది అడుగుతూ ఉంటారు. ఇది చూసారు కదా మీరు, ఇలా ఇక్కడ ఇక్కడ మనకి లింక్ ఉంటుందండి. జస్ట్ ఇలా డిటాచ్ చేసేసుకోవచ్చు. ఓన్లీ మాల కావాలన్నా మాల వేసుకోవచ్చు, లేదు పెండెంట్ మీరు వేరే బీడ్స్ కానీ అలా కూడా సెట్ చేసుకోవచ్చు అండి. అండ్ నవరత్నం కూడా ఫుల్ ట్రెండ్ కదా. నవరత్నంలో ఒక బ్యూటిఫుల్ నెక్ పీస్, నవరత్నం విత్ కార్వింగ్ స్టోన్ వచ్చేస్తుంది. మొత్తం కూడా స్టోన్స్ చూడండి, కొంచెం పెద్ద స్టోన్స్ అయితే వచ్చేస్తాయి. అండ్ వీటి మధ్యలో మనకి పీకాక్ ఇచ్చారు. ఇది చూసినట్లయితే కోరల్ కానీ pearl, sapphire, pink and green combinations చాలా అంటే చాలా బాగుండిందండి. ఇవన్నీ కూడా మనకి లైట్ వెయిట్ కాంబినేషన్ లో వచ్చేవండి. అండ్ వీటిలోనే మనకి బుట్టలు కావాలి అన్నా కూడా eight point six grams weight లో వస్తుందండి. అరౌండ్ మనకి ఎయిట్ అండ్ హాఫ్ గ్రామ్ అనమాట. Hello everyone, welcome back to Anshu Talkies. ఈ రోజు మనం Hyderabad లో ఉన్న Vijji Jewellers లో ఉన్నామండి. Kanika by Vijji Jewellers మీలో చాలా మందికి తెలుసు కదా, గోల్డ్ షీటెడ్ jewellery అవైలబుల్ లో ఉంటుంది. అలాగే silver based gold jewellery available లో ఉంటుంది. వీళ్ళు లేటెస్ట్ గా కొత్త కాన్సెప్ట్ తో అయితే మళ్ళీ వచ్చారండి. అదే ఫోర్టీన్ క్యారెట్ గోల్డ్ jewellery. ఇది వచ్చేటప్పటికి మనకి కంప్లీట్ కూడా హాల్మార్క్ గోల్డ్ jewellery అండి. ఫోర్టీన్ క్యారెట్ గోల్డ్ jewellery మనకి ఏదైతే గోల్డ్ ఆర్నమెంట్స్ లో రెడీ అవుతుందో ట్వంటీ టూ క్యారెట్స్ లో, అవే ఆర్నమెంట్స్ మనం ఫోర్టీన్ క్యారెట్స్ లో కూడా రెడీ చేసుకోవచ్చు. ప్రైజెస్ అన్ని కూడా మీకు ఆన్లైన్ లో ట్వంటీ టూ క్యారెట్ ఎలా వస్తుందో ఫోర్టీన్ క్యారెట్ కూడా అలానే వస్తుందండి. మీరు ఎక్కడైనా ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు, ఎక్కడైనా సరే మీరు వేరే మోడల్స్ కానీ ఇలా రిటర్న్ ఇచ్చి తీసుకోవచ్చు. కంప్లీట్ మీకు వెయిట్ ఎంత ఉంటుంది, అందులో స్టోన్ వెయిట్ ఎంత ఉంది, కంప్లీట్ డీటెయిల్స్ అన్ని కూడా మీకు హాల్మార్క్ సర్టిఫికేషన్ లో వచ్చేస్తాయి. ఇందులో వచ్చి మనకి టూ గ్రామ్స్ నుంచి కూడా కలెక్షన్ స్టార్ట్ అయిపోతుందండి. అండ్ పార్టీ వేర్ కలెక్షన్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ రోజు మీకు కొన్ని శాంపిల్స్ షేర్ చేస్తున్నాము. ఇంకేమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఒక చిన్న బెల్ బటన్ ఉంటుంది, ఆ బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసేయండి. కలెక్షన్ చూసేద్దాం. అండ్ ఫస్ట్ ఇయర్ రింగ్స్ తో స్టార్ట్ చేద్దామండి. ఇయర్ రింగ్స్ చూసారు కదా, బ్యూటిఫుల్ చాన్బాలి ఇయర్ రింగ్స్ వచ్చేస్తాయి. అండ్ పైన స్టడ్ వచ్చి స్టోన్ కాంబినేషన్ లో ఫ్లవర్ డిజైన్ ఇచ్చారు. అండ్ కింద కూడా చూసారు కదండి, మనకి వైట్ స్టోన్ అలాగే రూబీ ఎమరాల్డ్ స్టోన్ కాంబినేషన్ వస్తుంది. విత్ పర్ల్ వచ్చేస్తుందండి. పర్ల్స్ కూడా మనకి చక్కగా గోల్డ్ కాంబినేషన్ లో ఇచ్చేస్తారు. ఇది వచ్చేటప్పటికి మనకి six point two five grams weight లో వస్తుందండి. స్టోన్ వెయిట్ అన్ని కూడా మీకు లెస్ అయిపోతాయి అనమాట. పర్ల్స్ కానీ స్టోన్స్ కానీ అన్ని లెస్ అయిపోతాయి. అండ్ ఈ రోజు అయితే fourteen carat gold jewellery cost వచ్చేటప్పటికి మనకి four thousand two fifty rupees per gram ఉందండి. దాన్ని బట్టి మీకు ప్రైస్ అనేది ఎన్ని గ్రామ్స్ ఉంటే అంత ఉంటుంది. అండ్ అడిషనల్ గా మేకింగ్ ఛార్జెస్ అవి యాడ్ అవుతాయి అనమాట. మీరు ఒకసారి కాంటాక్ట్ చేస్తే ప్రైస్ డీటెయిల్స్ అన్ని కూడా షేర్ చేసేస్తారు. అండ్ ఇంకొకటి చూడొచ్చు, చాన్బాలీలోనే సింపుల్ అండి, డైలీ వేర్ పర్పస్కి యూజ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేటప్పటికి మనకి అరౌండ్ టూ గ్రామ్స్లో వచ్చేస్తుందండి. టూ పాయింట్ సిక్స్ గ్రామ్స్ వెయిట్లో వచ్చేస్తుంది. ఇది కూడా పర్ల్ కాంబినేషన్. వీటిలో ఇంకా చాలా ప్యాటర్న్స్ ఉంటాయండి. మీకు బుట్టలు కావాలి అన్నా, ఇలా హెవీ చాన్బాలీస్ కావాలి అన్నా, ఇది కూడా ఎమరాల్డ్ రూబీ కాంబినేషన్లో వస్తుంది. అండ్ చూడండి, చిన్న చిన్న స్టడ్స్ అన్నమాట.
ఇది వచ్చేటప్పటికి మనకి టూ గ్రామ్స్ వెయిట్ వస్తుందండి. ఇది అరౌండ్ మీకు టెన్ థౌసండ్ ఆ రేంజ్ లో అయితే వచ్చేస్తాయి ఇయర్ రింగ్స్. అండ్ వీటిలోనే కొంచెం పెద్ద చాన్బాలీస్ అండి, ఫోర్ పాయింట్ సిక్స్ గ్రామ్స్ వస్తాయి. అండ్ కింద కూడా చూసారు కదా, ఇలా రష్యన్ బీడ్స్ వచ్చేస్తాయి. అండ్ స్టడ్ కూడా మ్యాంగో ప్యాటర్న్ తో వస్తుంది. ఇవన్నీ కూడా మనకి లైట్ వెయిట్ కాంబినేషన్ లో వచ్చేవండి. అండ్ వీటిలోనే మనకి బుట్టలు కావాలి అన్నా కూడా eight point six grams weight లో వస్తుందండి. అరౌండ్ మనకి ఎయిట్ అండ్ హాఫ్ గ్రామ్ అనమాట. Multi stones combination with pearl hanging లో వస్తాయి బ్యూటిఫుల్ బుట్టలు. అండ్ మనకి వీటిలోనే pendents అండి, blackbeads లో అలా వేసుకునే pendents ఉంటాయి కదా, క్యూట్ క్యూట్ pendents అవైలబుల్లో ఉన్నాయి. చూడండి ఎంత క్యూట్ గా ఉందో. blackbeads కి అయితే చాలా చాలా బాగుంటుంది. Only two point three grams weight అండి. ఇలా మనకి టూ గ్రామ్స్ వెయిట్ లో బోల్డ్ అని కాంబినేషన్స్ ఉన్నాయి. ఇది కూడా blackbeads కే వచ్చేసింది, కింద ఫ్లవర్ లాగా వస్తుంది. అండ్ ఇది కూడా చూడొచ్చు, ఏదైనా బీడ్స్ వాటికి, లేదంటే blackbeads long వేసుకుంటారు కదా చాలా మంది, అలాంటి వాటికైతే ఇది చాలా బాగుంటుందండి. ఇలా సైడ్కి పీకాక్స్ వచ్చి కింద పర్ల్ హ్యాంగింగ్ ఇచ్చారు, మల్టీ స్టోన్ కాంబినేషన్. ఇదైతే మనకి four point four grams weight వస్తుందండి. అండ్ ఇక్కడ చూసారు కదా, ఈ సింపుల్ సింపుల్ pendents చాలా ఉన్నాయండి మనకి blackbeads కి అలా సెట్ చేసుకునేవి, టూ సైడ్స్ కాంబినేషన్ వచ్చేవి బోల్డ్ అని అయితే ఉంటాయి. ఇదైతే మనకి one point eight gram weight లోనే వస్తుందండి. దగ్గర దగ్గర మనకి ఇది ఒక సెవెన్ థౌసండ్ ఆ రేంజ్ లో వచ్చేస్తుంది. అండ్ ఇలా ఓన్లీ డైమండ్స్ కాంబినేషన్ లాగా వచ్చే ఉన్నాయి. ఇవి సీజెడ్ స్టోన్స్ వస్తాయి. ఇవన్నీ కూడా complete fourteen carat gold jewellery అండి. హాల్మార్క్ గోల్డ్ jewellery వస్తుంది. ట్రస్టెడ్ గా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇది వచ్చి మనకి రామ్ పరివార్ పెండెంట్ వస్తుందండి. మిడిల్ పార్ట్ లో రామ్ పరివార్ కాంబినేషన్ నక్షి పార్ట్ ఇస్తారు. సైడ్ కి మొత్తం కూడా సీజెడ్ స్టోన్స్, అలాగే కింద వచ్చేటప్పటికి రూబీ అలాగే పర్ల్ అనేది హైలైట్ చేశారండి. ఎయిట్ గ్రామ్స్ వెయిట్ లో వస్తుంది, ఎయిట్ పాయింట్ వన్ గ్రామ్ వస్తుంది. ఓన్లీ డైమండ్స్ లో మనకి పెండెంట్ ఎలా వస్తుందో అలాంటి పెండెంట్ కావాలంటే ఇదిగోండి ఈ ప్యాటర్న్కి వెళ్ళిపోవచ్చు. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ ఉందండి. Four point two grams weight ఉంది. ఇలా ఇయర్ రింగ్స్ పెండెంట్సే కాదండి, మనకి blackbeads కానీ చోకర్స్ కానీ necklaces కానీ ఇంకా చాలా కలెక్షన్స్ అయితే ఉంటుంది. కొన్ని శాంపిల్స్ షేర్ చేస్తాను. blackbeads లో కూడా మనకి సింపుల్ కలెక్షన్స్ చాలా అవైలబుల్ లో ఉన్నాయి. అండ్ ఇది చూడొచ్చండి, single line of black beads వస్తాయి. బ్లాక్ క్రిస్టల్స్ యూస్ చేస్తారండి. అండ్ పెండెంట్ కూడా చూడొచ్చు, బ్యూటిఫుల్ పెండెంట్ వచ్చేస్తుంది. చిన్న పెండెంట్ చాలా చాలా ఎలిగెంట్ గా ఉంటుంది. టూ సైడ్స్ వచ్చే పెండెంట్ అండి. అండ్ కింద వచ్చేటప్పటికి పర్ల్ హ్యాంగింగ్ ఇస్తారు. మిడిల్లో మనకి రూబీ స్టోన్ వచ్చింది కదండి, మీకు అక్కడ సఫైర్ కానీ మీకు వైట్ స్టోన్ కానీ గ్రీన్ కానీ ఏది కావాలన్నా మీరు పెట్టించుకోవచ్చు. అండ్ ఇది వచ్చేటప్పటికి త్రీ పాయింట్ ఎయిట్ గ్రామ్స్ వెయిట్లో వస్తుందండి. అరౌండ్ మనకి ఇది ట్వంటీ థౌజండ్ బడ్జెట్లో వచ్చేస్తుంది. అండ్ blackbeads లోనే ఇంకొక బ్యూటిఫుల్ చైన్ అండి. ఇది కూడా చాలా సింపుల్ అండ్ ఎలిగెంట్ ఉంటుంది. డ్రెస్సెస్ మీద శారీస్ మీదకి పర్ఫెక్ట్ ఉంటుందండి. ఇవి కూడా బ్లాక్ క్రిస్టల్స్ వస్తాయి. అండ్ మిడిల్ పార్ట్ లో చూసారు కదా, మనకి పర్ల్, రూబీ, పర్ల్ అలాగే ఎమరాల్డ్ కాంబినేషన్ లో ఆల్టర్నేట్ గా ఇచ్చేస్తారు. ఇదైతే మనకు only two point eight grams weight లోనే వచ్చేస్తుంది.
ఇది వచ్చి మనకి two point eight grams weight లో వస్తుందండి. అరౌండ్ ప్రైస్ వచ్చేటప్పటికి మనకి ఫిఫ్టీన్ థౌసండ్ రేంజ్ లో వచ్చేస్తుంది. ఇవన్నీ కూడా హాల్మార్క్ గోల్డ్ jewellery అండి. మీరు ఎక్కడైనా సరే ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు, వీటిలో ఎలాంటి ప్రాబ్లం ఉండదు. మీరు పర్చేస్ చేసుకునే రోజు ఆన్లైన్ లో fourteen carat gold jewellery gold gram price ఎంత ఉంటుందో దాన్ని బట్టి మీకు ప్రైస్ అనేది వేరీ అవుతుంది. కొన్ని సింపుల్ నెక్ పీసెస్ కూడా చూద్దామండి. చోకర్స్ కాంబినేషన్ అవి కూడా చాలా ఉన్నాయి. అండ్ ఇది చూసారు కదా, సింపుల్ చోకర్ అండి, బ్యూటిఫుల్ చోకర్ వచ్చేస్తుంది. అండ్ మిడిల్ పార్ట్ లో మనకి కొంచెం పెద్దది పెండెంట్ లాగా ఇచ్చేస్తారు. ఇక్కడ మనకి గోల్డ్ బాల్స్ కనిపిస్తున్నాయి కదండి, అది పర్ల్ వస్తుందండి. పర్ల్ బాల్స్ అన్నమాట అవి, పర్ల్ పైన గోల్డ్ వస్తుంది. అండ్ మనకి ఇక్కడ వచ్చేటప్పటికి మొత్తం కూడా లైట్ వెయిట్ కాంబినేషన్ వస్తుంది. మిడిల్ లో మీకు ఎంబోజ్డ్ గా ఉండే రూబీ స్టోన్ ఇస్తారండి. సైడ్ కి మొత్తం కూడా సీజెడ్ స్టోన్స్ వస్తాయి with pearl combination of hanging వస్తుందండి. ఇది వచ్చేటప్పటికి సిక్స్ గ్రామ్స్ వెయిట్ లో వస్తుందండి. ఇందులో కూడా మనకి ట్వంటీ టూ క్యారెట్స్ లో ఎలా ఉంటుందో అలానే మీకు స్టోన్ కానీ బీడ్స్ కానీ పర్ల్స్ కానీ ఏ ఉన్నా కూడా లెస్ అయిపోయి వాటికి సపరేట్ ఉంటుంది. అలాగే మనకి గోల్డ్ కాస్ట్ అనేది సపరేట్ గా యాడ్ అవుతుందండి. చోకర్స్ లో కూడా మనకి డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయండి. చోకర్సే కాదు, మీకు సింపుల్ గా ఇలా పర్ల్ మాల కూడా చాలా మంది అడుగుతూ ఉంటారు. ఇలా పర్ల్ మాలాస్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయండి. మీరు సింపుల్ గా ఒక శారీ మీద వేర్ చేయడానికి కూడా పర్ఫెక్ట్ గా ఉంటుంది. మొత్తం కూడా పర్ల్ రూబీ ఎమరాల్డ్ కాంబినేషన్ వస్తుందండి. అలాగే మనకి మిడిల్ లో నక్షి బాల్స్ అనేది హైలైట్ చేస్తారు. ఇది కూడా ఎవరైనా యూస్ చేసుకోవచ్చు అండి. ఓన్లీ లేడీస్ అనే కాదు, జెంట్స్ కి షేర్వానీస్ మీద అలా కూడా సెట్ అవుతుంది. వీటికి మీరు కావాలి అంటే పులిగోరు అలా పెండెంట్ అనేది యాడ్ చేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేటప్పటికి four and half gram weight లో వస్తుంది, four point five grams weight లో వస్తుందండి. And next one pumpkin beads combination వస్తుందండి. మనకి మొత్తం కూడా రూబీ పంకిన్ బీడ్స్ వచ్చేస్తాయి. అండ్ మొత్తం కూడా చూసారు కదా, గోల్డ్ తీగతో వచ్చేస్తుందండి మనకి చుట్టి. అండ్ పెండెంట్ కూడా హైలైట్ ఇచ్చారు దీనికి. పెండెంట్ చూసినట్లయితే మనకి గ్రీన్ కాంబినేషన్ ఎమరాల్డ్ వచ్చేస్తుంది. అండ్ మిడిల్ పార్ట్ లో కూడా ఒక చాన్బాలి స్టైల్ వస్తుందండి. ఇది కూడా మీకు డిటాచబుల్ పెండెంట్ వస్తుంది. మీరు పెండెంట్ ఒక్కటి తీసేసి అయినా ఓన్లీ చైన్ వేసుకోవచ్చు, పెండెంట్ అనేది సపరేట్ గా యూజ్ చేసుకోవచ్చు. ఇది చూసారు కదా, మీరు ఇలా ఇక్కడ ఇక్కడ మనకి లింక్ ఉంటుందండి, జస్ట్ ఇలా డిటాచ్ చేసేసుకోవచ్చు. ఓన్లీ మాల కావాలన్నా మాల వేసుకోవచ్చు, లేదు పెండెంట్ మీరు వేరే బీడ్స్ కానీ అలా కూడా సెట్ చేసుకోవచ్చు అండి. ఇది వచ్చేటప్పటికి మనకి around eleven point two grams weight లో వచ్చేసింది. అండ్ ఇక్కడ కూడా చక్కగా ఎమరాల్డ్ బీడ్స్ పర్ల్ కాంబినేషన్ అనేది హైలైట్ చేస్తారు. అండ్ ఓన్లీ బీడ్స్ కాంబినేషన్ లో కావాలి అన్నా కూడా మనకి మంచి మంచి సెట్స్ అవైలబుల్ లో ఉన్నాయండి. చూసారు కదా, మంచి light colour combination simple pendant తో వచ్చేస్తుంది. అండ్ మనకి ఇది వచ్చేటప్పటికి పింక్ అలాగే బ్లూ కలర్ బీడ్స్ వస్తాయండి. పేస్టల్ మ్యాచింగ్స్ లో ఉంటుంది. అండ్ పెండెంట్ కూడా చూడొచ్చు, ఒక సింపుల్ పెండెంట్ అండి, చాలా చాలా సింపుల్ అండ్ ఎలిగెంట్ ఉంటుంది లుక్ వైజ్ గా. సేమ్ అదే పెండెంట్ కాంబినేషన్ ఇయర్ రింగ్స్ ఇస్తారు. అండ్ ఇది వచ్చేటప్పటికి ten point six grams weight అండి. వీటిలో అయితే కస్టమైజేషన్ ఆప్షన్ ఉంటుంది. మీకు వేరే కలర్ కావాలి అన్నా, వేరే టైప్ ఆఫ్ బీడ్స్, వేరే షేప్ కావాలి అన్నా కూడా మీరు కస్టమైజ్ చేసుకోవచ్చు. Not only ఈ బీడ్స్ ఒకటే కాదండి, మీకు వేరే ప్యాటర్న్స్ ఏదైనా ట్వంటీ టూ క్యారెట్స్ వాటిలో ఏదైనా ప్యాటర్న్ నచ్చినా మీరు ఫోర్టీన్ క్యారెట్స్లో కూడా కస్టమైజ్ చేసుకోవచ్చండి. అండ్ హాల్మార్క్ గోల్డ్ జ్యువెలరీనే కాబట్టి మీకు కూడా ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఫర్దర్గా కూడా మనకి అంతా హాల్మార్క్తో వస్తుంది కాబట్టి మీరు ఎక్స్చేంజ్ చేసుకునేటప్పుడైనా ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఉండవండి.
అండ్ నెక్స్ట్ వచ్చి ఒక లైట్ వెయిట్ నెక్లెస్ చూద్దామండి. చాలా అంటే చాలా చాలా లైట్ వెయిట్ వస్తుంది. Only seven point three grams weight లోనే వచ్చేస్తుందండి. అండ్ మీకు ఇక్కడ సైడ్కి చూసినట్లయితే మొత్తం కూడా రూబీ స్టోన్స్ ఇచ్చేస్తారు. కట్ స్టోన్ కాంబినేషన్ వస్తుంది. అలాగే కింద వచ్చి ఒక ఫ్లవర్ అలాగే డైమండ్ షేప్ అనేది హైలైట్ చేస్తారండి. నెక్ పీస్ మొత్తం కూడా పర్ల్ కాంబినేషన్ ఇస్తారు. కంప్లీట్ సెట్ వచ్చేటప్పటికి మనకి మల్టీ కాంబినేషన్ లో ఉంటుంది. అండ్ ఏదైతే మనకి నెక్లెస్ లో వస్తుందో సేమ్ ఇదే ఒక లైన్ అనేది పెండెంట్ లో ఇయర్ రింగ్స్ లో హైలైట్ చేసేసారు. ఇది వితౌట్ బ్యాక్ చైన్ అండి. Without back chain seven point three grams weight లో వస్తుంది. మీకు బ్యాక్ చైన్ కావాలి అంటే ఒక ఫోర్ గ్రామ్స్ అలా వెయిట్ అయితే అడిషనల్ గా యాడ్ అవుతుందండి. అండ్ నెక్స్ట్ వన్ ఇంకొక బ్యూటిఫుల్ చోకర్ అండి. ఇది కూడా పర్ల్ కాంబినేషన్ లో వచ్చేస్తుంది అనమాట. పర్ల్ మనకి అక్కడక్కడ కూడా మొత్తం వైట్ కాకుండా కొంచెం గోల్డ్ కలర్ పర్ల్స్ కూడా హైలైట్ చేశారు. అండ్ మిడిల్ పార్ట్ లో చూడొచ్చు, కంప్లీట్ సైడ్ కి మొత్తం కూడా సీజెడ్ స్టోన్స్ ఇచ్చేసి మిడిల్ పార్ట్ లో మనకి ఒక చక్కటి ఎమరాల్డ్ స్టోన్ ఇచ్చారండి. కింద చూసారు కదా తులిప్ బీడ్స్ అండి. కోరల్స్ కాంబినేషన్ తులిప్ షేప్ లో వచ్చేస్తాయి. విత్ రైస్ పర్ల్ హ్యాంగింగ్ వచ్చేస్తుంది. చాలా చాలా సింపుల్ అండ్ లైట్ వెయిట్ ఉంటుంది. అండ్ వెయిట్ వచ్చేటప్పటికి three point two grams weight లో వస్తుందండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేటప్పటికి కొంచెం హెవీగా అండ్ గ్రాండ్గా ఉండే నెక్లెస్ అన్నమాట. మొత్తం కూడా మనకి బీడ్స్ కాంబినేషన్ లో వస్తుంది. ఇది కూడా మీకు లైట్ వెయిట్ కాంబినేషన్ అండి. ఇది వచ్చి అరౌండ్ ట్వంటీ గ్రామ్స్ వెయిట్ ఉంటుంది. మనకి మొత్తం నెట్ వెయిట్ కూడా ఫిఫ్టీ ఫోర్ గ్రామ్స్ ఉంటుందండి. గ్రాస్ వెయిట్ మనకి బీడ్స్ గోల్డ్ అంతా కలిపి ఫిఫ్టీ ఫోర్ గ్రామ్స్ ఉంటుంది. అందులో బీడ్స్ వచ్చి థర్టీ ఫోర్ గ్రామ్స్ లెస్ అయిపోయి ట్వంటీ గ్రామ్స్ మాత్రమే మనకి ఇందులో గోల్డ్ యూజ్ చేశారండి. ఇది మొత్తం జాలీ టైప్ ఆఫ్ ప్యాటర్న్ వస్తుంది. పింక్ అలాగే గ్రీన్ పర్ల్ కాంబినేషన్ ఇచ్చారు. అండ్ మిడిల్ పార్ట్ లో పెండెంట్ కూడా చూసినట్లయితే పెద్ద పెండెంట్ వస్తుందండి. విత్ కార్వింగ్ స్టోన్ వస్తుంది మిడిల్ పార్ట్ లో. మీరు ఈ స్టోన్స్ ఆల్టర్నేట్ వేరే కలర్ కావాలన్నా కస్టమైజేషన్ ఉంటుంది. Only twenty point two grams weight అండి. అండ్ నవరత్నం కూడా ఫుల్ ట్రెండ్ కదా. నవరత్నంలో ఒక beautiful neck piece Navaratnam with carving stone వచ్చేస్తుంది. మొత్తం మీరు నెక్ పీస్ చూసినట్లయితే నవరత్నం విత్ కార్వింగ్ స్టోన్, మిడిల్ పార్ట్ లో మనకి ఫ్లవర్ డిజైన్ అనేది హైలైట్ చేశారు. విత్ గోల్డ్ కలర్ పర్ల్స్ వస్తాయండి. పైన కూడా మనకి ఫిక్స్డ్ పర్ల్ వస్తుంది, కింద పర్ల్ హ్యాంగింగ్ వచ్చేస్తుంది. ఈ సెట్ వచ్చి ten point nine grams weight వస్తుంది. అండ్ ఇయర్ రింగ్స్ మీరు ఏ కలర్ కావాలి అన్నా కూడా సెట్ చేయించుకోవచ్చు. ఇలా బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ వస్తాయి. నవరత్నంలోనే ఇంకొక డిఫరెంట్ షేప్ ఉందండి. ఇది కార్వింగ్ స్టోన్ కదా, మీకు రెగ్యులర్ స్టోన్ కాంబినేషన్ వస్తుంది అనమాట. ఇది ఇది వచ్చి రెగ్యులర్ స్టోన్ కాంబినేషన్. అండ్ మొత్తం కూడా స్టోన్స్ చూడండి, కొంచెం పెద్ద స్టోన్స్ అయితే వచ్చేస్తాయి. అండ్ వీటి మధ్యలో మనకి పీకాక్ ఇచ్చారు. ఇది చూసినట్లయితే కోరల్ కానీ pearl, sapphire, pink and green combinations చాలా అంటే చాలా బాగుండిందండి. ఇది వచ్చేటప్పటికి sixteen point six grams weight లో వస్తుందండి. ఇవే కాదండి, మీరు షోరూమ్ కి విజిట్ చేశారంటే ఇంకా చాలా మంచి కలెక్షన్స్ అయితే అవైలబుల్ లో ఉంటాయి. మీకు ఏది చూపించినా శాంపిల్స్ మాత్రమే షేర్ చేస్తున్నామండి. మీకు ఆల్ ఓవర్ ఇండియా మొత్తం కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది. మీరు విజిట్ చేయగలిగితే మాత్రం డెఫినెట్ గా విజిట్ చేయండి. విజిట్ చేయలేని వాళ్ళు స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ స్క్రోల్ అవుతుందండి, ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసేయచ్చు. ఇదండి ఈ రోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా కలెక్షన్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, వ్యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.